Akashvani పల్నాడు జిల్లా కోటప్పకొండ తిరునాళ్లపై ప్రత్యేక కథనాన్ని ఇప్పుడు వింటారు.
భారతదేశంలో ఉన్నన్ని పుణ్యక్షేత్రాలు, దేవతలు ప్రపంచంలోని మరే దేశంలోనూ ఉండవని చెప్పాలి. 2022లో నిర్వహించిన సర్వే ప్రకారం మన దేశంలో సుమారు 6,49,000 దేవాలయాలు ఉన్నాయని అంచనా వేశారు. వీటిలో అత్యధికంగా తమిళనాడులో 79,658 దేవాలయాలు ఉండగా 47,152 దేవాలయాలతో ఆంధ్రప్రదేశ్ 6వ స్థానంలో ఉంది. ఇక మన రాష్ట్రంలో నిర్వహించే ప్రధాన పండుగల విషయానికి వస్తే మహాశివరాత్రి పర్వదినాన్ని ప్రముఖ శైవక్షేత్రాలైన శ్రీశైలం వంటి చోట్ల ఎంతో భారీ స్థాయిలో జరుపుతుండగా పంచారామాలలో లక్షలాది మంది భక్తులు దర్శనానికి వస్తుంటారు. ఇక వీటన్నిటితో పాటు రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించే కోటప్పకొండ మహాశివరాత్రిని మనం ప్రత్యేకంగా చెప్పుకోవాలి. సాధారణంగా దేవాలయాల్లో పర్వదినాల్లో నిర్వహించే వేడుకలను తిరునాళ్లు, జాతర, తీర్థం అని రకరకాలుగా పిలుస్తుంటారు. వీటిలో తిరునాళ్ల విషయానికొస్తే కోటప్పకొండ తిరునాళ్లు ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధిగాంచింది. ఈ సంబరాలలో భాగంగా పల్నాడు జిల్లా వాసులు ఏర్పాటు చేసే భారీ ప్రభలే ఇందుకు కారణంగా చెప్పుకోవచ్చు. ముందుగా కోటప్పకొండ చరిత్రను చూస్తే మూడు కొండలతో ఈ పుణ్యక్షేత్రం ఏర్పడటం వల్ల దీనిని త్రికూటమని పిలుస్తారు. అందుకే స్వామివారిని త్రికోటేశ్వరుడు అని, చుట్టుపక్కల ప్రాంతాల వారు కోటయ్య అని ఆప్యాయంగా పిలుచుకుంటారు. ఈ క్షేత్రం 1172 నాటి నుండి భక్తుల కొంగు బంగారంగా ఉందని కుళుత్తంగ చోళరాజు శాసనాలు తెలుపుతున్నాయి. 703 మెట్లతో మెట్ల మార్గాన్ని 1761లో నర్సరావుపేట జమీందారు శ్రీరాజ మల్రాజు నరసింహనాయుని ఏర్పాటు చేశారు. పూర్వం ఈ కొండకు దగ్గర్లో ఉన్న కావూరు గ్రామానికి చెందిన ఆనందవల్లి ప్రతిరోజూ త్రికోటేశ్వరుని పూజిస్తుండగా కొంతకాలానికి వృద్ధాప్యం వల్ల కొండ ఎక్కలేని పరిస్థితి వస్తుంది. అప్పుడు స్వామివారిని వేడుకోగా నేనే కిందకు వస్తానని, అయితే వెనక్కి చూడకుండా వెళ్లాలని షరతు విధిస్తాడు. సగం దూరం వచ్చిన అనంతరం ఆనందవల్లి సందేహంతో వెనక్కి తిరగ్గా స్వామివారు అక్కడే శిలగా మారిపోతారు. ఆనందవల్లి ప్రాధేయపడటంతో కోటిన్నొక్క ప్రభలు తన దగ్గరికి వస్తే తిరిగి కిందకు వస్తానని ఆయన ఇచ్చిన అభయం మేరకు చుట్టుపక్కల ప్రాంతాల వారు అప్పటి నుండి కూడా ప్రతి మహాశివరాత్రికి ప్రభలతో స్వామివారిని సేవిస్తారని చరిత్ర చెబుతోంది. భక్తులు తమ కోరికలు తీరితే ప్రభను కట్టి తిరునాళ్లకు వస్తామని మొక్కుకుంటారు. ఆ మొక్కులను తీర్చుకునేందుకు తమ స్థాయిని బట్టి ప్రభను 6 అడుగుల నుండి 20 అడుగుల వరకు నిర్మిస్తారు. ఈ విధంగా వ్యక్తిగతంగా కాక గ్రామబద్ధంగా నిర్మించే ప్రభలు అతి భారీగా ఉంటాయి. చిన్న ప్రభలు 6 నుండి 60 అడుగుల వరకు ఉండగా పురుషోత్తమపట్నం, కొండకావూరు, కమ్మవారిపాలెం, అమీన్ సాహెబ్ పాలెం వంటి గ్రామాల్లో ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించే ప్రభలు 60 నుండి 100 అడుగుల ఎత్తు వరకు కూడా ఉంటాయి.
మహాశివరాత్రికి 2 నెలల ముందు నుండే ఈ ప్రభల నిర్మాణం ప్రారంభమవుతుంది. ఊరిలో ఉండే కంసాలి సహాయంతో గ్రామస్తులు ముందుగా వెదురు బొంగులతో ప్రభ ఆకారాన్ని నిర్మిస్తారు. బొంగులను కట్టడానికి కొబ్బరితో పేనిన తాళ్లను వాడతారు. భారీ ప్రభలను నిర్మించే గ్రామాలకు దానికోసం వినియోగించే సామాగ్రి ప్రత్యేకంగా శాశ్వతంగా ఉంటుంది. కొన్నేళ్ల క్రితం ప్రభలకు పెద్ద ఖర్చయ్యేది కాదని, ప్రస్తుతం భారీ ప్రభను నిర్మించాలంటే సుమారు 25 లక్షల వరకు అవుతోందని పురుషోత్తమపట్నానికి చెందిన బత్తినేని శ్రీనివాసరావు ఆకాశవాణికి తెలియజేశారు.
సుమారు ఈ పురుషోత్తపట్నం గ్రామంలో 160 సంవత్సరాల నుంచి పూర్వీకులు పెద్దలు ప్రభలు కట్టుకొని మొక్కుబడి చీల్చుకోవడం జరుగుతుంది. కోటేశ్వర స్వామికి కోటి ప్రభలైతే ఎప్పుడైతే కడతారో అప్పుడే నేను దిగువ వచ్చిన భక్తులకు దర్శనమిస్తానని చెప్పని ప్రతి సంవత్సరం కూడా ప్రభలు పెరుగుతూనే ఉన్నాయి. మరి ఒక్క పురుషోత్తపట్నం గ్రామం నుంచే సుమారు 11 ప్రభలు ప్రతి సంవత్సరం వెళ్ళటం జరుగుతుంది. వాటిల్లో 8 ప్రభలు ఎలక్ట్రికల్ ప్రభలు. ఒక్కొక్క ప్రభకు వచ్చి 25 నుంచి 28 లక్షల దాకా ఖర్చు అవుతుంది. అలాంటి ప్రభలు 8 ప్రభలు కడుతున్నారు పురుషోత్తపట్నంలో. ప్రతి సంవత్సరం కూడా ప్రభలు పెరుగుతున్నాయి కానీ తగ్గట్లేదు. అన్ని కుటుంబాల కులమతాలకు అతీతంగా కూడా ఈ యొక్క ప్రభలు నిర్మాణం చేసుకొని ఆ యొక్క మహాశివరాత్రి ఆ త్రికోటేశ్వర స్వామి సన్నిధులు జాగరణ చేసుకొని భక్తులందరూ క్షేమంగా తిరిగి వస్తారు.
ఈ ప్రభల ఏర్పాటు చుట్టుపక్కల గ్రామాల మధ్య పోటీతత్వాన్ని పెంచింది. ఒకరికి మించి మరొకరు అందమైన డిజైన్లతోనూ ఎత్తులోనూ పోటీ పడుతూ ప్రభలను నిర్మిస్తుంటారు. వెదురుతో నిర్మించిన ఆకృతికి రంగు కాగితాలు, విద్యుత్ దీపాలను అలంకరించి సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతారు. శివరాత్రికి కనీసం నెల రోజుల ముందు నుండే ఒంటి పొద్దులు ఉంటూ భక్తి శ్రద్ధలతో ఈ ప్రభలను నిర్మిస్తామని గ్రామస్తులు చెబుతున్నారు.
ఎన్నో వందల సంవత్సరాల నుంచి మా తాతల ముత్తాతలు ఇది కష్టపడి ప్రభన కడుతూ వచ్చారు. పురుషోత్తపట్నం నుంచి 9 ప్రభలు బయలుదేరతాయి. ఊరికి ఒక ప్రభ అయితే పురుషోత్తపట్నం నుంచి 9 ప్రభలు బయలుదేరతాయి. ఎంతో కష్టపడి నెల రోజుల నుంచి ఒక్క పొద్దులతో ఉండి 70 అడుగుల ప్రభను కట్టి రథం మీద నిర్మించి తీసుకెళ్లి త్రికోటేశ్వర స్వామి సన్నిధిలో ఉంచి పూజ జరుపుకొని యథావిధిగా ప్రతి సంవత్సరం వస్తూ ఉంటాం.
దేవాలయానికి దూరంగా 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న గ్రామాల నుండి కూడా ఈ భారీ ప్రభలను రథాలపై ఏర్పాటు చేసి ముందుగా ఎడ్ల బండ్లతో లాగిస్తారు. తరువాత ట్రాక్టర్లతో లాగుతూ 48 గంటల పాటు ప్రయాణించి త్రికోటేశ్వరుని సన్నిధికి తీసుకువస్తారు. 2 రోజుల పాటు అక్కడ పలు రకాల సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తారు. వీటితో పాటు చుట్టూ ఏర్పాటు చేసే తినుబండారాల దుకాణాలు, చిన్నపిల్లలకు రంగుల రాట్నాలు వంటి వాటితో తిరునాళ్లలో జరిగే సంబరాలను చూసి మనసు నిండిపోతుంటుంది. తమ గ్రామాల నుండి 100 అడుగుల ప్రభను లాక్కువచ్చి 2 రోజుల పాటు విద్యుత్ దీపాలతో ఉంచి తిరిగి గ్రామానికి చేర్చే కార్యక్రమం నిజానికి ఎంతో కష్టతరమైన, ప్రమాదకరమైన కార్యక్రమంగా చెప్పవచ్చు. ప్రభకు సుమారు 80 తాళ్లను కట్టి ఒక్కొక్క తాడును 10 మంది లాగి పట్టుకుంటే కాని ప్రభ నిటారుగా ఉండదంటే దాని భారీతనాన్ని మనం అర్థం చేసుకోవచ్చు.
ప్రభ త్రికోటేశ్వరుని సన్నిధికి చేరే మార్గంలో రథం ఇరుసులు విరిగిపోతుంటాయి. అందుకని కొత్త ఇరుసులను కూడా సిద్ధంగా ఉంచుకుని అప్పటికప్పుడే మారుస్తుంటారు. ఈ సంబరాలలో అనేక మార్లు విద్యుత్ షార్ట్ సర్క్యూట్లు, రథాల ఇరుసులు విరగటాలు వంటి ప్రమాదాలు కూడా జరిగి అనేక మంది ప్రాణాలు కూడా కోల్పోయారు. అయినా కూడా త్రికోటేశ్వరుడి పట్ల తమకున్న భక్తి, ఆయన తమ పట్ల చూపే కరుణ ముందు వీటిని గ్రామస్తులు లెక్కచేయరు. భారీ ప్రభలు ఏర్పాటు చేసే గ్రామాల్లో సంవత్సరానికి ఒక వర్గం చొప్పున ప్రభకు అయ్యే ఖర్చును భరించి ప్రభను ఏర్పాటు చేస్తుంటారు. ఇంత భారీ స్థాయిలో కాకపోయినా చిన్న చిన్న ప్రభలను పల్నాడు జిల్లాలోని మాచర్ల ప్రాంతంలో ఉన్న కొప్పిచెర్ల, అడిగొప్పుల, జంగమేశ్వరపురం, నిదానంపాడు, గురజాల తదితర ప్రాంతాల్లో కూడా ఈ మహాశివరాత్రికి ప్రభలను ఏర్పాటు చేస్తారు. పల్నాటి వీరుల ఆరాధ్య దైవమైన చెన్నకేశవ స్వామి వారిని సేవిస్తూ ఏర్పాటు చేసే ప్రభలు భక్తుల కోర్కెలను తీర్చే మార్గాలుగా ఉంటాయి. ఈ సంబరంలో కులమతాలకు అతీతంగా భక్తులు పాల్గొని ఆటవిడుపును కూడా పొందుతుంటారు. కోటప్పకొండ తిరునాళ్లను ప్రభుత్వం రాష్ట్ర పండుగగా ప్రకటించింది. అప్పటి నుండి కూడా అర్ధరాత్రి లింగోద్భవ కాలం వరకు అభిషేకాలతో స్వామివారి భక్తులకు దర్శనమిస్తుంటారు. కొండ కింద జరిగే తిరునాళ్ల సంబరాలు రాత్రి ఆసాంతం జరిగి తెల్లవారుజామున ముగుస్తాయి. ఈ జాగరణలో పాల్గొనే లక్షలాది మంది భక్తులకు అవసరమైన రవాణా, మంచినీరు, క్యూలైన్ల ఏర్పాటు వంటి సదుపాయాలను ప్రభుత్వం ఎంతో పగడ్బందీగా నిర్వహిస్తుంది. ఇప్పటికే నెల రోజుల నుండి పల్నాడు జిల్లా అధికార యంత్రాంగం జిల్లా కలెక్టర్ పి అరుణ్ బాబు ఆధ్వర్యంలో పలు సమీక్షల్లో పాల్గొని ఏర్పాట్లను పూర్తి చేశారు.
Akashvani కోటప్పకొండ తిరణాలపై ప్రత్యేక కథనాన్ని ఇప్పటివరకు విన్నారు. రచన కొత్తపల్లి సీను, Akashvani పల్నాడు జిల్లా ప్రతినిధి. వ్యాఖ్యానం కనపర్తి రాణి. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.